ఆంజనేయ స్వామి అష్టోత్తర నామాలు. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రాపద్రవాయ నమః. ఓం అసు అను అశోకానాచితాయ నమః. ఓం సర్వబంధ విమోచనాయ నమః. ఓం సర్వబంధ విముక్తే నమః. ఓం రక్ష విధ్వంసకారకాయ నమః. పరవిద్య పర పరిహరాయ నమః. పరశౌర్యాయ నమః. ఓం వినాశనాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్తే నమః. పరయంత్ర ప్రభేదికాయ నమః. ఓం గ్రహ సర్వగ్రహ వినాశనాయ నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. సర్వజితే నమః. కహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాత దుర్ముస్థాలాయ నమః. ఓం సర్వమంత్ర స్వరూపిణే నమః. ఓం సర్వమంత్ర సర్వతంత్ర స్వరూపిణే నమః. ఓం సర్వమంత్రాత్మికాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. మహాకాయ నమః. సర్వరోగహరాయ నమః. సప్రభవే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంప్రదాయకాయ నమః. ఓం కపిసేన నాయకాయ నమః. ఓం చిత్రాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నజ్జలంబాయ నమః. ఓం మానసికోజ్వలాయ నమః. ఓం గంధార విద్యాయ నమః. ఓం త్వజ్ఞాయ నమః. ఓం మహాబల పరాక్రమాయ నమః. ఓం కారాగృహ విముక్తే నమః. ఓం శృంఖలాబంధ విమోచకాయ నమః. ఓం సాగరోత్తారకాయ నమః. ప్రజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రజాపతే వానరాయ నమః. ఓం కేసరి సుతాయ నమః. ఓం సీతాశోక నివారకాయ నమః. ఓం అంజనాగర్భ సంభూతాయ నమః. ఓం బలార్క సదృశనాశనాయ నమః. ఓం విభీషణ ప్రీకరాయ నమః. ఓం దశ గ్రీవకులాంతకాయ నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. వజ్రానికాయ నమః. ఓం మహాద్యుతే నమః. చిరంజీవినే నమః. రామభక్తాయ నమః. దైత్యకార్య విభా విఘాతకాయ నమః. అక్షహంత్రే నమః. ఓం కమలనాభాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం మహాపతియే నమః. ఓం లంకిని భంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం శ్రీమిక ప్రాణభంజనాయ నమః. ఓం గంధమాద శైలస్థాయ నమః. ఓం లంకాపుర విధాయకాయ నమః. సుగ్రీవ సచివాయ నమః. ఓం ధీరాచూరాయ నమః. ఓం దైత్యకులాంతకాయ నమః. వీరాచితాయ నమః. మహాతేజసే నమః. రామచూడామణి ప్రదాయ నమః. కామరూపిణే నమః. పింగళాక్షాయ నమః. ఓం వార్ధిమైనాక పూజితాయ నమః. ఓం కబళీకృతాయ నమః. మార్తాండ మండలాయ నమః. విజితేంద్రియాయ నమః. రామసుగ్రీవ సందాత్రే నమః. మహారావణ మర్దనాయ నమః. స్ఫటిక బాబాయ నమః. వాగిదీశాయ నమః. ఓం నవయాత్ర పండితాయ నమః. చతుర్బాహవే నమః. దీనబంధవే నమః. మహాత్మే నమః. ఓం భక్తవత్సలాయ నమః. సంజీవన గ్రహంత్రే నమః. శుచే నమః. వాగ్నే నమః. దృఢవతాయ నమః. కాలనేం ప్రదాయ నమః. ఓం హరిమర్కట మర్కటాయ నమః. దాంతాయ నమః. శాంతాయ నమః. ప్రసన్నాత్యే నమః. ప్రసన్నాత్మనే నమః. ఓం సతకంఠ మదాహృతే నమః. యోగినే నమః. రామకదాలోలాయ నమః. ఓం సీతాంశన్ పండితాయ నమః. వజ్రాష్ట్రాయ నమః. వజ్రానికాయ నమః. రుద్రవీర సముద్భవాయ నమః. ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః. ఓం ఇంద్రజిత్మోగాయ నమః. ఓం బ్రహ్మశ్రీద్వారకాయ నమః. ఓం పార్థిజార గ్రహ సంవాసినే నమః. ఓం శరపంజర వేదికాయ నమః. ఓం దశబాహవే నమః. లోకపూజాయ నమః. జాంబవతి తీర్థాయ నమః. సీతా సమేత శ్రీరామ సేవా దురంధరాయ నమః. శ్రీ హనుమంతే నమః.